నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ఎక్కడ చూసినా సరే సీసీటీవీ కెమెరాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. చాలామంది ఇంటి లోపల బయట అయితే ఈ యొక్క సీసీ కెమెరాలు అయితే ఇన్స్టాల్ చేస్తూ ఉన్నారు. వంట రూమ్లో కానీ, హాల్లో కానీ, ఇంటి బయట కానీ, వీధులలో కానీ అయితే సీసీటీవీ కెమెరాలు అమరుస్తూ ఉన్నారు. అలాగే సీసీటీవీ కెమెరాలకు సంబంధించి కువైట్ అధికారులు కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని సీసీటీవీ కెమెరాలను హ్యాక్ చేసేందుకు పలువురు ప్రయత్నిస్తూ ఉన్నట్లు సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ విభాగం గుర్తించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. గోప్యత, భద్రతను కాపాడేందుకు తగిన భద్రతా చర్యలు తీసుకోవాలని అధికారులు హెచ్చరించారు. ముఖ్యంగా ఇళ్లల్లో మరియు కంపెనీలలో అమర్చిన నిఘా కెమెరాల భద్రతా వ్యవస్థను అప్డేట్ చేయాలని, ప్రైవేటు ప్రదేశాలలో కెమెరాలను అమర్చకుండా చూడాలని అధికారులు కోరారు. చాలామంది ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కొంతమంది ఎవరైతే ఉన్నారో చాలామంది ప్రైవేటు గది ఏదైతే ఉందో బెడ్రూమ్లలో కూడా అయితే ఈ యొక్క సీసీటీవీ కెమెరాలను అయితే అమరుస్తూ ఉన్నారు. ఇవి హ్యాక్ అయిన తర్వాత మీరు బెడ్రూమ్లో ఏం చేస్తున్నారన్న విషయం కూడా హ్యాకర్ల చేతిలోకి వెళ్ళిపోతుందని చెప్పి అధికారులు హెచ్చరించారు. హ్యాకింగ్ చేసిన దృశ్యాలను సోషల్ మీడియాలో పోస్టు చేయడం చట్టరీత్యా శిక్షార్హమైన నేరమని చెప్పేసి డిఫాల్ట్ పాస్వర్డ్ను మార్చకుండానే ఎవరైనా ఆన్లైన్లో నిఘా కెమెరాల నుంచి ప్రైవేటు ఫుటేజీని వీక్షించవచ్చు. కాబట్టి ప్రస్తుతం డిఫాల్ట్ పాస్వర్డ్తో కెమెరాలను ఆపరేట్ చేస్తున్న వారు వెంటనే వాటిని మార్చుకోవాలని, రీసెట్ చేయాలని అధికారులు తెలియజేశారు. సురక్షితమైన మార్గాలను ఉపయోగించి అవసరమైనప్పుడు మాత్రమే ఆన్లైన్లో ప్రసారాలు చేయాలని చెప్పేసి అధికారులు స్పష్టం చేశారు. కాబట్టి కువైట్లో చాలామంది కువైట్ ఇళ్లల్లో కూడా అయితే సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి. మరి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో మీ ఇళ్లల్లో సీసీటీవీ కెమెరాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే కువైట్లోని ఇళ్లల్లో మరియు కంపెనీలలో ఉన్న సీసీటీవీ కెమెరాలను చాలామంది హ్యాకింగ్ చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి అధికారులు స్పష్టం చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.